ప్రియమిత్రులకు నమస్తే అండి. ఏమండి, ఇది వీధి కుక్కల బెడద పార్ట్ టూ అండి. పార్ట్ వన్ ఈ వీడియో పెద్దగా అయినందుకు రెండు పార్ట్లు చేశాను, మీకు సౌలభ్యంగా ఉంటుందని, వీలుగా ఉంటుందని. లేకపోతే మీరు చూడరు కదా, పెద్దదైతే కష్టం కదా మీకు కూడా, అందుకని టూ పార్ట్స్ చేశాను. మొన్న ఓ పార్ట్ పోస్ట్ చేశాను కదా, ఇది రెండో పార్ట్ అండి. ఇది ఇందులో ఇది మరికొన్ని విషయాలు నేను మీతో షేర్ చేసుకోవడానికి ప్రయత్నం చేశాను. ఏంటంటే, నిత్యం వీధి కుక్కలు పసిపిల్లల్ని పీకుతూ, జుట్టు మొత్తం బాడీ అంతా పీకుతూ ఈడ్చుకుంటూ వెళ్ళి, నాలుగైదు కుక్కలు, ఎక్కువ కుక్కలు, అంతకంటే ఎక్కువ కుక్కలు కూడా ఈడ్చుకుంటూ వెళ్ళి కరుస్తుంటే పాప పిల్లలు దిక్కుతోచక హృదయ విదారకంగా కేకలేస్తూ ఆ కుక్కలు అతి దారుణంగా చంపుతుంటే మరి ఏం చేస్తారండి? ఏడుస్తూ భయంతో అరుస్తుంటే మరి ఆ అరుపులు మనకు నిత్యం మన చెవులో ప్రతిధ్వనిస్తూనే ఉంటాయండి, వినపడుతూనే ఉంటాయి. ఆ వీడియో చూసిన చాలా రోజుల వరకు మనలాంటి వాళ్ళని తేరుకోలేం. మరి ఎలాంటి రాతి గుండె అయినా వారి కేకలు కరగాలి కదండి. ఆ వీడియో చూసిన వాళ్ళకి రాతి గుండె కరగాలి కదా. లేదు మాకు కుక్కలే ముఖ్యం, పసిపిల్లలు ముఖ్యం కాదు, మనుషులు ముఖ్యం కాదు అనే వాళ్ళకి వాళ్ళ వాళ్ళకి జాలి ఏముంటుంది, దయ ఉంటుంది, వాళ్ళ గుండె ఏం కరుగుతుంది చెప్పండి. మరి కనీసం అధికారులకి, ప్రభుత్వ అధికారులకి, ప్రభుత్వానికి హృదయం కరగాలి కదా, వారి మనసు కరగాలి కదా. మరి ఈ విషయంలో వారు సరైన నిర్ణయం తీసుకుని వారికి పిల్లలకి, పసిపిల్లలకి న్యాయం చేయాలి కదండి ఈ విషయంలో. కాబట్టి న్యాయస్థానాలు, ప్రభుత్వం అందరూ కూడా, మీరు కూడా కొంచెం స్పందించి ఈ సమస్యకి శాశ్వత పరిష్కారం చేస్తారని ఆశిద్దామండి. మరి ప్రజలు ట్యా ట్యాక్స్ ట్యాక్స్ డబ్బులు ఏమైపోతున్నాయి ఇప్పుడు? వాటికి కుక్కలకి అక్కడ జిహెచ్ఎంసీ షెల్టర్స్ తీసుకెళ్ళి యాంటీ ర్యాబీస్ స్టెరిలైజ్ చేసి చేస్తున్నామంటున్నారు. మరి కుక్కలు పెరుగుతున్నాయి, జనాలు చచ్చిపోతున్నారు. మరి ట్యాక్స్ డబ్బు, ప్రజల డబ్బు ఏమైపోతుందండి? ఎవరైనా అధికారుల్ని ఆ షెల్టర్స్ చెక్ చేస్తున్నారా? లేదే, ఎవరు చేయట్లేదు. ఎందుకు చెప్తున్నానంటే పిల్లలు పుడుతున్నాయి కాలనీలో. ఆ ఫోటో కూడా నేను వీడియోలో పెట్టాను చూడండి. మరి పిల్లలు ఎలా పుడుతున్నాయి? ఇన్నేళ్ళ నుంచి చేస్తుంటే ఈ పార్టీ తగ్గాలిగా, పెరుగుతున్నాయి కానీ ఎక్కడ తగ్గలేదే. మరి మనుషులు కొంతమంది చచ్చిపోతున్నారు. ర్యాబీస్ ఏదో వ్యాధి, కనీసం ఏదో వ్యాధి కాకపోతే ఎందుకు చచ్చిపోతున్నారు పిల్లలు? దీని అంతటికీ జిహెచ్ఎంసీని ప్రభుత్వం బాధ్యత కాదా? మరి మీకంటే మీకు పట్టించుకోరు, మరి వాళ్ళకి వాళ్ళకి డబ్బు కడుతున్నాం కదా మేము, వాళ్ళు బాధ్యత తీసుకోరా ఏమన్నా? ఇంతకే ఫైనల్గా చివరాఖరి నేను చెప్పేది ఏంటంటే, కుక్కలకి హాని చేయమని, కొట్టమని, చంపమని ఎవరు చెప్పలేదండి. మీరు ఎందుకు ఇంత హంగామా చేస్తున్నారు అర్థం కావట్లా. కేవలం షెల్టర్లో పెట్టి మిమ్మల్ని కూడా తీసుకోమని చెప్పట్లా, మిమ్మల్ని తీసుకెళ్ళి పోషించమని చెప్పట్లా. ప్రభుత్వం అంటే ఓకే, ఆవిడెవరో చెప్పింది పదిహేను వేల కోట్లు ఏదో అవుతుందని. అంటే ఎన్ని ఎంత ఎంత పోతుంది డబ్బు, లక్షల కోట్లు వేస్ట్ అవుతుంది. ఏమంటే ఆవిడ చెప్పింది, నేను పేర్లు ఎందుకులేండి, ఎన్నో వేల కోట్లు అవుతాయని. మరి లక్షల కోట్లు తినేస్తున్నారు. అదంతా డబ్బు కాదా? అదంతా ప్రజా సొమ్ము కాదా? గవర్నమెంట్ సొమ్ము కాదా? ఇవాళ ఏదో వంద కోట్లు, ఆయన ఎవరో వంద కోట్లు తినేశాడట ఇవాళ పేపర్లో. ఇలా ప్రతి గవర్నమెంట్లోనూ తినేస్తున్నారు. కనీసం పిల్లల ప్రాణాల కోసం మనం చేయాలి. ఓకే, అంత తఫాల వారీగా ఏ ఏరియాకి ఆ ఏరియా పెట్టండి, ఒక చోటే పెట్టమని కాదు కదా. లేదా మీరు మీరంతా డబ్బు ఉన్నవాళ్ళు కదా, ఏ ఏరియాకి ఆ ఏరియా వాళ్ళు, మీ ఏరియాలో మీరు కుక్కల్ని పోషించండి. పెద్ద పెద్ద భవంతులు, పెద్ద పెద్ద ఏరియాలు ఉంటాయి కదా, బ్యాక్ యార్డ్స్ ఉంటాయి కదా, ఎకరాలు ఎకరాలు ఉంటాయి కదా, మీ ఫామ్ హౌస్లు ఉంటాయి కదా, పెట్టండి. కనీసం మిమ్మల్ని మొత్తం పెట్టమంటలేదు, కొన్ని, అలా ఇంకోళ్ళు కొన్ని, ఇంకోళ్ళు కొన్ని, డబ్బు ఉన్నవాళ్ళు. మాలాంటి రిటైర్ రిటైర్ అయిన వాళ్ళు ఏం చేస్తారండి? ఇంత అన్నం పెడతారు, ఇంత నీరు ఇస్తారు. అది కూడా రోడ్ల మీద ఇవాళ ఇవ్వద్దున్నారు. మరి ఎక్కడ ఇవ్వాలో ఎవరు ఇవ్వాలో స్పెసిఫిక్గా చెప్పలేదు. అది మరి ఇచ్చేవాళ్ళు కూడా మానేశారు. ఇప్పుడు కుక్కలు అన్నం లేక నీరు లేక అది కూడా కేసు అట. అన్నం పెట్టినా నీరు ఇచ్చినా కేసు అట. మరి అవి ఇప్పుడు చూడండి, నేను కొద్ది రోజుల నుంచి అబ్జర్వ్ చేస్తున్నా, ఎవరు పెట్టలేదు. మా మా దానికి ఏంటి ఆ పాయింట్కి సమస్య పరిష్కారం ఏంటి? ఇవన్నీ సమాధానం లేని ప్రశ్నలే అండి, సందేహాలే. ఇంకోటండి, పేద వర్గాలు, బడుగు వర్గాలు వీళ్ళే కాదు, మిడిల్ క్లాస్ పీపుల్ కూడా సఫర్ అవుతున్నారు. రోడ్ల మీద నడిచే మధ్య తరగతి ప్రజలు వాళ్ళు కూడా వీధి కుక్కల కాటుకి గురవుతున్నారు. మొన్న మధ్య ఎంతో చలాకీగా, చురుగ్గా అందరితో కలిసిమెలిసి ఆరోగ్యంగా, అతనికి ఆరోగ్యం మీద చాలా శ్రద్ధ ఉండేది. ఆ చలాకీ ఉండే మిత్రుడు కేవలం లైబ్రరీకి వెళ్తూ కేవలం నడుచుకుంటూ వెళ్తుంటే వెనక నుంచి పరిగెత్తుకొచ్చి కుక్క, దాన్ని ఏం చేయలేదు, కొట్టలేదు, తిట్టలేదు, రాయవసరం లేదు, అసలు దాని పక్క కూడా వెళ్ళలేదు. వెనక నుంచి పరిగెత్తుకు వచ్చి పిక్క దగ్గర కూడా కరిచేసింది, బాగా డీప్గా డీప్ కట్ అయింది. మరి అతను కంగారు పడి ఏం చేస్తాడు, హాస్పిటల్కి వెళ్ళాడు. అలాగా చాలా రోజులు ట్రీట్మెంట్ అయిందండి పాపం అతనికి. ఆ గాయం మానడానికి గాయం మానడానికి డ్రెస్సింగ్ అది చాలా రోజులు కొన్ని వేల రూపాయలు ఖర్చు పెట్టాడు. ఆ తర్వాత ఎంతో హెల్త్ కాన్షియస్గా ఉండే అతను డల్ అయిపోయాడు. ఈ సంఘటనతో సైకలాజికల్గా డల్ అయిపోయాడు అతను, బాగా సఫర్ అయ్యాడు. తర్వాత దీని తర్వాత ఒకదానికొకటి ఆరోగ్య సమస్యలు, హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేసి, తర్వాత ఎన్నో ప్రాబ్లమ్స్ వచ్చి ఈరోజు అతన్ని ఆ రోజు ఈ రోజు చూస్తే పాపం చాలా తిరుగుతున్నాడు. కానీ ఆ చురుకుదనం, యాక్టివ్నెస్, చలాకితనం ఫస్ట్ జరిగింది అదే ఇన్సిడెంట్. మరి ఎవరిస్తారండి? ఎవరిస్తారు? మీరు ఇస్తారా?
డబ్బు అంటే ఏదో రిటైర్డ్ పర్సన్ అయినా ఏం చేస్తాడు? ప్రాణం మీదకి వస్తే ఖర్చు పెట్టుకోవాలి కదా. కానీ మరి అతనికి ఆ చలాకితనం, ఆ హెల్త్, చురుకుదనం వాళ్ళు తిరిగి మీరు ఇవ్వగలరా? ఎవరైనా దీనికి బాధ్యులు? ఇలాంటివి ఎన్నో జరుగుతున్నాయి. మేము చెప్తే మీ కోపాలు, మీ ఇష్టం వచ్చినట్టు మాకెవరు మంది మార్పులో ఉండరు రోడ్లు ఎక్కడానికి, మీకైతే ఉంటారు ఎంతోమంది. మరి కుక్కలు కరిచినప్పుడు కూడా మరి వీళ్ళంతా కెమెరాల ముందు పది పేద ప్రజలు వాళ్ళు తినడానికి ఎలాగ ఏడుస్తుంటే కెమెరాల ముందుకు వచ్చి బోర్ని ఏడుస్తూ రోడ్లు ఎక్కి కొవ్వొత్తురాళ్ళు చేయలేరు కదా, వాళ్ళు చేయలేరు కదా, వాళ్ళు తరఫున చేసేవాళ్ళు ఎవరు లేరు. మరి వారికి న్యాయం ఎవరు చేయాలి? మీకు ఇలా ఈ కుక్కల్లో ఏదో పెడతారు, ఈ కుక్కలనో లేకపోతే ఇంకోటనో ఇంకోటనో ఇలాంటి జరిగినప్పుడు రోడ్లు ఎక్కుతారు, తిరుగుతారు, అన్నీ చేస్తారు. దానికి మీకు సమయం, సంపద ఉంటుంది, డబ్బు ఉంటుంది. కానీ పాపం పేద ప్రజలకు ఏముంటుందండి? రో రో కూలీకి వెళ్ళకపోతే ఆ రోజు కడుపు నిండదు కుటుంబానికి. వాళ్ళు ఏం వెళ్తారండి? ఏదో అప్పులు చేసి తప్పులు చేసి దాన్ని గవర్నమెంట్ కూడా ఇవ్వదు, ఎవరు కంపెన్సేషన్ కూడా కాంపెన్సేషన్ కూడా ఇవ్వట్లేదు. అది రోడ్లు ఎక్కి వాళ్ళు ధర్నాలు చేయలేరు కదా, మళ్ళా వెళ్తారు పాపం, వాళ్ళ గురించి పట్టించుకునే నాదుడు లేడు. ఎవరు చెప్పుకుంటారండి? జరిగిన సంఘటన దిగమింగి, దుఃఖాన్ని దిగమింగి ఏదో ట్రీట్మెంట్ చేయించుకొని పాపం చా మళ్ళా మర్నాడు ఈ ఇన్సిడెంట్ అయిపోయిన తర్వాత మళ్ళా కూలికి వెళ్ళాల్సింది, సంపాదించుకోవాల్సింది. ఏమంటే పట్టించుకోండి అయ్యా. న్యాయస్థానాలు కానీ, అధికారులు కానీ, ప్రభుత్వం కానీ ఈ కుక్క ప్రేమికులు లేదా జంతు ప్రేమికులు, జంతు ప్రేమికులు అనడానికి లేదు. ఎంతో జంతు ప్రేమికులు అంటే మీరు అందరినీ అన్నీ చూడాలి, మూగజీవుల్ని, కుక్కలు చూడాలి, కోళ్ళు చూడాలి, మేకలు చూడాలి, ఒక్కొక్క కుక్కలతో పాటు కుక్కలతో పాటు కోడిని చూడాలి, మేకను చూడాలి, ఆవులను చూడాలి. దేన్ని చూ చంపకూడదు. పామును కూడా చంపకూడదు అలాంటప్పుడు. అది కూడా ఏదో దాన్ని భయపడి కరుస్తుంది, దాని జోలికి వెళ్తే కరుస్తుంది, అది అంతటా వచ్చి కరవదు కదా. కుక్కల్లాగా పరిగెత్తుకొచ్చి కరవదు. ఎక్కడో ఉన్నప్పుడు మన దాని జోలికి వెళ్తే దానికి ఏమైనా హాని చేస్తామని కరుస్తుంది. మరి దాన్ని కూడా చంపుతున్నాం కదా. ఓ పక్క నుంచి పూజలు చేస్తాం నాగదేవత అని, మరి ఇంకో పక్క నుంచి దాన్ని కొట్టి కొట్టి చంపుతాం. దాన్ని కూడా మానవతావాదులు ఏం చేస్తున్నారంటే చంపకుండా తీసుకెళ్ళి ఎవరైనా పట్టుకునే వాళ్ళని తీసుకొచ్చి ఎక్కడో అడవుల్లో ఎక్కడో దూరంగా వదులుతున్నారు. లేదా వీటికి జూ లాంటి వాళ్ళకు ఎక్కడో ఇస్తున్నారు. మరి కుక్కలు రోడ్డు మీద తిరుగుతుంటే, విచ్చలవిడిగా తిరుగుతుంటే మరి కంట్రోల్ ఏముందండి? ఆ దిశగా ఆలోచించండి స్వామి. మీకు చేతులెత్తి నమస్కారం చేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇలా బయాసుడిగా వద్దు, బయాసుడిగా ఆలోచించవద్దు. అందరినీ చూడండి, కుక్కలను చూడండి, మనుషులు చూడండి, పసిపిల్లలు చూడండి, అన్ని జంతువులను చూడండి, అన్ని మూగజీవుల్ని చూడండి. మరి ఇంతకంటే చెప్పడానికి ఏం లేదండి. చివరాఖరికి నేను చెప్పేది ఏంటంటే, దయచేసి నిజానిజాలు గ్రహించి ప్రాక్టికల్గా ఆలోచించి బాధితులతో ఎవరైతే సఫర్ అవుతున్నారో వాళ్ళతో మాట్లాడండి, ఆ ప్రజాభిప్రాయాలు సేకరించండి, మనుషులతో పాటు మిగతా మూగ జీవాల గురించి కూడా ఆలోచించండి. బయాసుడిగా ఆలోచించొద్దు, అది సమస్యకు పరిష్కారం కాదు. మనుషులకు హాని చేసే కుక్క కుక్కలతో పాటు కుక్కలకి ఏ హాని చేయని మనుషుల్ని, ముఖ్యంగా పసిపిల్లల్ని, పసిపిల్లలకు కూడా న్యాయం చేయండి. చేస్తారని ఆశిద్దాం, గాఢంగా నమ్ముదాం. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. నచ్చినా నాకు నచ్చకపోయినా చూడండి. మీకు నచ్చకపోతే కామెంట్ చేయండి, అంతేగాని అది మీకు నచ్చకపోతే నీట్గా చక్కగా మర్యాదపూర్వకంగా చెప్పండి, ఏది తప్పులేమని సర్దిద్దుకుందాం. తప్పు మాట్లాడచ్చు, ఇప్పుడు ఆవేశంతో ఆవేదనతో మాట్లాడచ్చు. ఈ టాపిక్ మీద ఇంతకుముందు రాణా సర్వీస్ వ్లాగ్స్ అనే నాది ఛానల్ ఉండేదండి. ఇప్పుడు ప్రస్తుతం RanaDailytalks అని ఉంది. అందులో కుక్కల గురించి మంచి చెడు కూడా ప్రస్తావించాను. వాటిని ఎందుకు కరుస్తాయో నేను చూపించాను, వివరించాను. ఎందుకు కరుస్తాయో వివరించాను, కరవకుండా ఏ జాగ్రత్తలు తీసుకోవాలో వివరించాను. ఎంత చాలా చేశానండి. ఎవరు చూస్తారు? ఎవరు చూడరు. వాళ్ళు చూ ఇవి ఇలాంటివన్నీ ఎవరు పట్టించుకోరు. ఊరికే గగ్గోలు పెడతారు, కుక్కలకి అన్యాయం, కుక్కలకి అన్యాయం జరుగుతుంది, కుక్కలకి అన్యాయం జరుగుతుంది. ఏం అన్యాయం జరగట్లేదండి. కుక్కల్ని చంపట్లేదు, వాటిని ఎవరు ఏం చేయట్లేదు. పోతున్నదంతా పసిపిల్లలు, మనుషులు పసిపిల్లలు. కుక్కలు ఎక్కడ చచ్చిపోవడం చూపించండి. ఈ మధ్యకాలంలో ఎప్పుడో ఇదివరకంటే అఫీషియల్గానే మన మందు పెట్టి చంపేవాడు. ఇప్పుడు ఎవ్వలేదు. కొన్ని ఏళ్ల నుంచి కుక్కలు కొట్టడం కానీ ఏదో అదిలిస్తారు. ఇప్పుడు మీరు మీ సెలబ్రిటీస్ అంతా మీ ఇంటి కుక్కని తీసుకెళ్తూ ఉంటారు, పెంపుడు కుక్కని. కర్ర ఎందుకు పెట్టుకెళ్తున్నారండి? ఇప్పుడు నేను చాలామంది చూశాను, ఏం మిడిల్ క్లాస్ కొంచెం ఉన్నవాళ్ళు కూడా కర్ర పట్టుకెళ్తారు. ఎందుకు? వీధి కుక్కను కొట్టడానికే కదా, అదిలిస్తారుగా. అదిలించినప్పుడు కుక్కకు దెబ్బేస్తారు అని వీడియోలో నా నేను చూసినవి ఉన్నాయి. ఎందుకు అనవసరంగా వివాదం అని చెప్పి పెట్టం కానీ మీరు కర్ర ఎందుకు వెళ్తా తీసుకెళ్తున్నారు? కర్ర తీసుకెళ్లకుండా పట్టుకెళ్ళండి కుక్కని, చూద్దాం. మీ పెంపుడు కుక్కని చేతిలో కర్ర లేకుండా మీరు వాకింగ్ తీసుకెళ్ళండి. ఇంకోటి, మీరు పెంపుడు కుక్కలు తీసుకెళ్ళి ఎక్కడ పడితే అక్కడ దాన్ని న్యూసెన్స్ చేస్తున్నారు. ఎదర ఇతరుల ఇళ్ల ముందు చేస్తారు. సెలబ్రిటీస్ అనుకోండి, మీ సెలబ్రిటీస్ అంటే మీరు వెళ్ళరు, మీ పని వాళ్ళు వెళ్తారు. లేకపోతే మిడిల్ క్లాస్ వాళ్ళు మోజు, కుక్కల మీద మోజు ఉన్నవాళ్ళు, కుక్కలు పెంచుకుంటున్న వాళ్ళు తీసుకెళ్తారు. ఎన్నో కంప్లైంట్స్ వచ్చాయి మా సొసైటీకి. ఏమండి కుక్కలు తీసుకొచ్చాం మా ఇళ్ళ ముందు న్యూసెన్స్ చేస్తున్నారండి, బోర్డులు పెట్టాం న్యూసెన్స్ చేయకుండా. ఏమండి అమెరికాలో వెళ్ళిన వాళ్ళు లేకపోతే ఫారిన్ వెళ్ళిన వాళ్ళు మీకు తెలుసు, కుక్కని వా తీసుకెళ్తే చేతిలో ఒక సంచి ప్లా సంచి, ఒక చేట, ఒక చీపురు ఏదో సంథింగ్ ఉంటుంది. అది టాయిలెట్కి వెళ్తే శుభ్రంగా ఎత్తి ఎలాంటి వాడైనా సరే ఎత్తి సంచిలో వేసుకుంటాడు.
లేకపోతే అక్కడ హెవీగా పెనా హెవీగా పెనాల్టీ పడతాయి. అలాంటి రూల్స్ రెగ్యులేషన్స్ ఏం సిస్టము పాడు లేకుండా ఓ కుక్కలు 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 వీధి కుక్కలు చంపేస్తున్నారు బాబా, వీధి కుక్కలు షెల్టర్లో పెడుతున్నారు బాబా అని గగ్గోలు పెడితే ఏముంటుందండి? ఏమన్నా న్యాయం ఉంటుందా? ఈ కుక్కల్ని ఇందాక చెప్తున్న పెంపుడు కుక్కల్ని దయచేసి అలా తీసుకెళ్ళకండి. మీరు ఎక్కడో అలవాటు చేయండి. అది ఎక్కడో ఎద ఎదరిళ్ళలోనే వెళ్తుందంటే బాగుందండి, ఎదరిళ్ళలోనే వెళ్తుందంటే మరి వాళ్ళకి కంపు కొట్టదా? అంటే మనం నీట్గా ఉంటే చాలు, మన కుక్కలు నీట్గా ఉంటే చాలు, ఎవరు ఎలా పోయినా పర్వాలేదా? కాదండి, అలా కాదండి, అలా కాదు. దయచేసి ఆలోచించండి. దయచేసి దయచేసి మంచి మనసుతో ఆలోచించి దీనికి ఒక సొల్యూషన్ చూడండి. న్యాయస్థానాలు, ప్రభుత్వం, అధికారులు, కుక్క ప్రేమికులు అందరూ కలిసి దీనికి ఒక సమస్యకి పరిష్కారం చూడండి ప్లీజ్. మీకు ఎంతకంటే నేను ఏం చెప్పేది లేదు. ఎంత తప్పులుంటే మన్నించండి, సరిదిద్దుకుంటాను. మరో వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్తే అనండి. ఇదివరకు సర్వే జన సుఖినో భవంతు అని పెట్టేవాడిని. ఇప్పుడు సర్వ ప్రాణులు క్షేమంగా ఉండాలని కోరుకుందాం. నమస్తే అండి.